ఈరోజు వైసీపీకి రెండు పెద్ద షాకులు.
ఏం జరిగింది?
రాజకీయంగా, వ్యక్తిగతంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి.
ఏంద్రా ఓపిక లేదారా నీ అమ్మ? పుట్టినప్పటి నుంచి ఇంతేనారా? ఉత్సాహదారా నీకు?
ఒకటి, వారికి ఉన్న పదకొండు రాజ్యసభ స్థానాల్లో ఇప్పటికే నలుగురు రిజైన్ చేసి వేరే పార్టీలకు వెళ్ళిపోయారు.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
వైసీపీ పార్లమెంటరీ పార్టీలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే నలుగురు రాజ్యసభ సభ్యులు పార్టీని వీడగా
మనం ఎవరికి ఏం ద్రోహం చేశాం? మనకి మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది?
త్వరలో మరికొందరు వీడే ఛాన్స్ ఉందన్న ప్రచారం జరుగుతోంది.
ఏమైంది సార్? ఎందుకు వెళ్ళిపోతున్నారు సార్? మీకు మర్యాదలు సరిగా జరగలేదా? ఎవరైనా ఏమన్నా అన్నారా? చెప్పండి సార్ ప్లీజ్. మీకేం కావాలో చెప్పండి సార్. అసలు ఏం జరిగిందో చెప్పండి సార్. అది ఎంత పెద్ద ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాను ప్లీజ్ సార్. అసలు ప్రాబ్లమే నువ్వు. నేను.
ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేని వైసీపీ ఎంపీ మేడా రఘునాథ్ రెడ్డి కలవటం పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. ఇక మొత్తం పదకొండు వైసీపీ మంది రాజ్యసభ సభ్యుల్లో మోపిదేవి, బీద మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్య, విజయసాయిరెడ్డి పార్టీని వీడగా
పరిస్థితి ఏం బాగోలేదు సార్. పర్సనల్ గాను ప్రొఫెషనల్ గాను చాలా బ్యాడ్ అయిపోయాను.
మిగిలిన వారు కూడా అంటీ ముట్టనట్లు వ్యవహరిస్తున్నారు.
అన్నా, నీ పొజిషన్ లో నేనే కనుక ఉండుంటే సారాలో ఎంట్రీ కలుపుకొని తాగి సచ్చుండేవాడిని. అయితే
ఇక లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్న వైసీపీ ఎంపీల్లో మిథున్ రెడ్డి జైలులో ఉండగా అవినాష్ రెడ్డి మాజీ మంత్రి వివేకా హత్య కేసులో నిందితుడిగా ఉన్నారు.
ఎక్కడెక్కడ తింగర్ నా కొడుకులు మనకే తగులుతున్నారు. పాండ్రా.